नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈ రోజు తర్వాత నేను మీ పైన ట్రస్ట్ చేయవచ్చా దట్ మీరు ఈ నంబర్కి, మీరు అందరు ఈ నంబర్కి మెసేజ్ చేస్తారు? నేను ఈమెకి అడుగుతాను ఈమెకి అడుగుతాను వారం తర్వాత ఏమైనా ఎవరైనా మెసేజ్ వచ్చిందా, ఈ ఈ మీటింగ్ అటెండ్ చేసిన వాళ్ళ నుండి ఏమైనా మెసేజ్ వచ్చిందా? మీరు ప్లీజ్ లైట్ తీసుకోకండి. Please do not take it lightly. I'm telling again, repeating again, మీరు లైట్ తీసుకుంటే మేబీ వేరే వాళ్ళతో ఇంకా వేరే చేస్తారు, ఇంకా చేంజ్ చేస్తారు వాళ్ళు. సో మనం అది సొసైటీలో మెనేస్ ఎండ్ చేయాలి అంటే you have to stop it. Stop it అంటే you have to speak about it. మీరు మాట్లాడకపోతే ఇది ఇట్లా కంటిన్యూ అవుతుంది, మీకు చూస్తారు, వేరే వాళ్ళకి టచ్ చేస్తారు, ఇంకొక వేరే వాళ్ళకి ఏమైనా వేరే చేస్తారు, గలీజ్ చేస్తారు. So please please talk about it, raise issues. మీ ఫ్రెండ్స్తో మాట్లాడండి, హండ్రెడ్ డయల్ చేసేయండి. మీ టీచర్స్ ఉన్నారు, మీ అమ్మా నాన్న లైట్ చెప్తున్నారు అంటే టీచర్స్తో డిస్కస్ చేసేయండి. ఎందుకంటే టీచర్స్ అంటే ఏంటి, నెక్స్ట్ టు గాడ్ అంటారు కదా. సో అందువల్ల వాళ్ళకి మీరు అట్లే ట్రీట్ చేయాలి, వాళ్ళకి చెప్పాలి, సార్ ఇది ఇది ఇష్యూ ఉంది, మేడం ఇది ఇది ఇష్యూ ఉంది, ఇది హరాస్మెంట్, మీరు please do not bear this harassment, ఈ చల్తా హై యాటిట్యూడ్. ఇప్పుడు ఒక గర్ల్ చెప్పింది, సార్ ఇది కామన్ సార్, అది కామన్కి అన్కామన్ చేయాలి. It should not be common, it should be uncommon. అది మీ సైడ్ నుండి రావాలి. నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నాను, అంత ఇంపాక్ట్ ఉండదు అన్లెస్ మీరు అక్కడ నుండి వాయిస్ రేస్ చేసి, సార్ ఆ అబ్బాయి లేకపోతే ఆ అంకల్ లేకపోతే అట్లా నాకు హరాస్మెంట్ చేశారు, లేకపోతే పది సంవత్సరం తర్వాత కూడా ఎవరైనా కొత్త ఎస్పీ వస్తారు, కొత్త ఎస్పీ వస్తారు, ఇదే పోస్టర్ ఉంటుంది, women is our top priority ఉంటుంది, ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళు రారు. So I'm believing or trusting that ఇప్పటి నుండి ఏమైనా ఇష్యూ ఉంటే మీరు ఈ నంబర్కి, షీ టీం నంబర్కి మెసేజ్ చేస్తారు. ప్లీజ్ ఈ నంబర్ మీ దగ్గర ఉండాలి. ఉందా అందరి దగ్గర?
సేవ్ చేశారు అందరు?
చేశారు sir.
Okay, very good, very good. So ఇది కాకుండా షీ టీమ్ ఇదే పని చేస్తుంది. వీళ్ళ మాత్రమే ఇదే పని కోసం స్కూల్ స్కూల్ తిరుగుతారు, ఊరు ఊరు తిరుగుతారు. ఏమైనా girls related, women related, safety related ఏమైనా మెటర్ ఉంటే వీళ్ళు సెటిల్ చేస్తారు, సాల్వ్ చేస్తారు. చిన్న ఉదాహరణ ఇస్తాను. ఇప్పుడు ఒక స్కూల్ ఉంటే తంగలపల్లిలో, వీళ్ళు అక్కడ ఒకసారి పోయారు. ఆ స్కూల్ గర్ల్స్ చెప్పారు వీళ్ళకి that madam ఇక్కడ అబ్బాయి వాళ్ళు సాయంత్రం ప్రతిరోజు బైక్స్ లో వస్తారు, రేసింగ్ చేస్తారు మన ముందు. అది కరెక్టా రాంగా?
Wrong sir.
ఏం చేయాలి? చెప్పాలి. సో వీళ్ళే ఏం చేశారు, అదే స్కూల్లో పోయారు, కొంత కొన్ని రోజు అక్కడ సివిల్ డ్రెస్ లో ఉన్నారు. ఆ వాళ్ళ బైక్ వాళ్ళకి పట్టుకున్నారు. ఆ పట్టుకున్నారు అంటే దాని తర్వాత అది ఇష్యూ సెటిల్ అయింది. సో ప్లీజ్ బస్సులో ఇంకొక బస్సులో కూడా మెసేజ్ వచ్చింది ఒక స్కూల్ నుండి, మేడం నేను ఎప్పుడైనా బస్ నుండి వస్తాను, రిటర్న్ వచ్చినప్పుడు నాకు ఇబ్బంది వస్తుంది, ఒకరిద్దరు అబ్బాయి ఉన్నారు, ప్రతిరోజు అదే బస్సులో ఎంటర్ అవుతారు, నాకు ఇబ్బంది పెడతారు. ఈమెకి ఫోన్ చేశారు, ఈమె ఏం చేసింది, అదే బస్సులో పోయింది, పట్టుకున్నారు, అబ్బాయికి పట్టుకున్నారు వీళ్ళు రెడ్ హ్యాండెడ్గా. సో ఈ ఇష్యూ ఈ ఇష్యూ సాల్వ్ ఎందుకు అయింది? ఆ గర్ల్ ఆ గర్ల్ ఆ ఉమెన్, ఆ లేడీ ఫోన్ చేసి చెప్పింది, ఆ కామన్ లైట్ తీసుకోండి అట్లా. ఆమె కూడా అట్లా అనుకుంటే ఏమవుతుంది, కంటిన్యూ జరుగుతుంది కదా. So please tell. ఇది కాకుండా లాస్ట్ ఫినిష్ చేస్తాము, జస్ట్ టూ మోర్ మినిట్స్. ఇప్పుడు అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయా?
Yes sir.
మీ మదర్ దగ్గర? ఎస్ ఎవరైనా అన్నారు మైక్లో. ఓకే, సో కొంతమంది దగ్గర పేరెంట్స్ ఫోన్ వాడతారు, కొంతమంది సొంత ఫోన్ వాడతారు. జస్ట్ వన్ స్మాల్ ఎగ్జాంపుల్ నేను ఇస్తాను. ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వెనుక నా దగ్గర ఒక గర్ల్ వచ్చింది. ఆమె కూడా I think eleventh class twelfth class. Sir నాకు ఒక అబ్బాయి మెసేజ్ చేశారు, దాని తర్వాత మనం మాట్లాడడం స్టార్ట్ చేసాము. అబ్బాయి నాకు నా ఫోటో, నాకు తెలియదు అతను ఎక్కడి నుండి, జస్ట్ చెప్పారు నేను కరీంనగర్ సమ్ హైదరాబాద్ నుండి అట్లా చెప్పారు. నేను ఎక్కడైనా హైదరాబాద్లో పని చేస్తాను. ఆమెకి ఆమె ఫొటోస్ అడిగారు, ఆమె ఫొటోస్ పంపింది. ఆ ఫొటోస్ తర్వాత మార్క్ చేశారు, కింద వేరే న్యూడ్ బాడీ పెట్టారు, పైన ఆ గర్ల్ ఫోటో పెట్టారు. దాని తర్వాత డబ్బులు అడిగారు, మీరు డబ్బులు ఇవ్వకపోతే మీ అమ్మకి చెప్పింది చెప్తాను. ఆ అమ్మాయి నెంబర్ ఎందుకు వచ్చింది ఇతని దగ్గర? ఎందుకంటే వన్ మంత్ మాట్లాడారు. ఆ వన్ మంత్ మాట్లాడినప్పుడు మీ
On twenty-fourth October twenty fourteen, this program was an initiation from a Singapore program, and this program she team is guided by under assistance of Doctor Swati Lakra ma'am under Hyderabad. So basically what, as we can take certain examples, women they There are certain women who undergo night shift and there are certain men, we can't even call them men, who, who mention to tease women or harass going in this society, because they stand by ourselves to protect us to each and every situation. So under She Team, every district has one particular She Team which comes under, which it is guided by one A S I and two constables and two home guards, which work under undercover and about twenty-four into seven. Any problem, please don't hesitate to feel to call She Team. This is my sincere request. Our She Team number of Rajanna Sircilla district is eight seven one two six five six four two five. So girls, please don't feel hesitant. Whenever you feel any vulnerable situation, you can't do anything, please consult our police officers, because they will be there with us for twenty-four into seven. It is one of the most important things our girls need to learn.